Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నాలుగు వేల రెండు వందల లీటర్ల నాటుసారా పులుపును ధ్వంసం చేసిన నర్సీపట్నం టౌన్ పోలీసులు. అక్రమంగా నాటు సారా తయారీ, అమ్మినా, సేవించిన, గంజాయి రవాణా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవంటున్న టౌన్ సీఐ నమ్మి గణేష్. నర్సీపట్నం టౌన్ సీఐ నమ్మి గణేష్, ఎస్ఐ సుధాకర్ తన సిబ్బందితో కలిసి అక్రమంగా సారా తయారీకి సిద్ధంగా ఉంచిన పులుపును ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో తెలిపిన సమాచారం ప్రకారం తనకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు తన సిబ్బందితో కలిసి ఆదివారం పట్టణ పరిధిలోని సుబ్బారాయుడుపాలెం చివారులో నాటుసారా తయారీకి సంబంధించిన పులుపు నిల్వలు ఉన్నాయని సమాచారంపై ఆయన మరియు ఎస్ఐ సుధాకర్ సిబ్బందితో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాడులు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా నాలుగు వేల రెండు వందల లీటర్ల నాటు సారా పులుపు ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. అక్రమంగా నాటు సారా తయారీ చేసిన, అమ్మినా, సేవించిన, గంజాయి రవాణా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కావున ఎటువంటి అసంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దని హెచ్చరించారు.
సుబ్రహ్మణ్యం నెంబర్ ఉందా? ఒకసారి ఫోన్ చేసి
అమ్మ పెట్టి ఆ గోన్ లేపుతాడు.
రసంద్రాన్ని పంపించేయాలి
తిను లాస్ట్ మంట అన్ని వేసినప్పుడు ఇగో ఫ్రెష్గా ఫ్రెష్గా ఉండండి. అదే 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 మధ్య.
ఇంకా పుల్లలు పుల్లలు కూడా పట్టేలా చేయండి. ఒక నాలుగు రోజులు ఉండేటానికి పుల్లలు కూడా పెట్టండి.
ఈరోజు నర్సీపట్నం టౌన్ పరిధిలో సుబ్బారాయుడుపాలెం గ్రామ శివారులో నాటుసారా తయారీ కావాల్సిన సామాగ్రి పెట్టి వచ్చిన ఖచ్చితమైన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేను మరియు మా ఎస్ఐ సుధాకర్ స్టేషన్ సిబ్బందితో సంబంధిత ప్రదేశానికి వెళ్ళి అక్కడ నాటుసారాకి సంబంధించిన కొంత మెటీరియల్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు తయారీకి ఉపయోగించినటువంటి ప్లేసెస్ అన్నీ కూడా అందులో ఉన్నటువంటి ఈ బెల్లం పులుపు అదంతా కూడా బయటికి తీసి డిస్ట్రాయ్ చేసి చేయడం జరిగింది. ఇది డిస్ట్రాయ్ చేసినటువంటి ఈ సా నాటుసారా తాలూకు పులుపు అనేది నాలుగు వేల రెండు వందల లీటర్ల వరకు సుమారుగా ఉంటుందని తెలియవచ్చింది. నాటుసారా ఎవరైనా తయారీ చేసినా, నాటుసారా సేవించిన, అమ్మకం, కొనుగోలు ఏం చేసినా కూడా వారిపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించి నాటుసారా పట్ల ఎవరూ ప్రభావితం కాకుండా ఉంటారని పోలీసు వారి ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.